తెలంగాణ-ఛత్తీస్‌గఢ్ సరిహద్దు గ్రామాల్లో 20 రోజుల తర్వాత ప్రశాంత వాతావరణం నెలకొంది. కర్రెగుట్టలో భద్రతా బలగాలు కగార్ ఆపరేషన్ నిలిపివేసి వెనుదిరిగి వెళ్లిపోవడంతో బాంబుల మోత ఆగిపోయింది. దీంతో వెంకటాపురం, వాజేడు మండలాల్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. ఇక ఛత్తీస్గఢ్ వైపు ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. సిఆర్పీఎఫ్, డిఆర్జీ, కోబ్రా, బస్తర్ ఫైటర్స్తో కూంబింగ్ జరుగుతోంది. తెలంగాణ సరిహద్దు రాష్ట్రాల్లో గ్రామాలైన 20 రోజుల తర్వాత ప్రశాంత వాతావరణం నెలకొంది. కర్రెగుట్టలో భద్రతా బలగాలు కగార్ ఆపరేషన్ నిలిపేసి వెనుదిరిగి వెళ్లిపోవడంతో బాంబుల మోత ఆగిపోయింది. దీంతో వెంకటాపురం, వాజేడు మండలాల్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. ఛత్తీస్గఢ్ వైపు ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. సిఆర్పీఎఫ్, డిఆర్జీ, కోబ్రా, బస్తర్ ఫైటర్స్తో కూంబింగ్ జరుగుతుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి.
రవి, గత 20 రోజులుగా ఆపరేషన్ కగార్ పేరుతో తెలంగాణ-ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర సరిహద్దు ములుగు జిల్లా వాజేడు వెంకటాపురం ఏజెన్సీ గ్రామాలలో ఉధృత పరిస్థితులు తలెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 20 రోజులుగా మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్ కగార్ను కేంద్ర బలగాలు కావచ్చు, ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి పోలీసు సంయుక్తంగా ఆపరేషన్ కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న కేంద్ర బలగాలను తిరిగి వెనక్కి రావాలని ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో నిన్న కేంద్ర బలగాలన్నీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ కగారు తాత్కాలిక బ్రేక్ పడి ఛత్తీస్గఢ్ ఎటువైతే ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతాలు వాజేడు, వెంకటాపురం సైడ్ ఉన్నటువంటి ఆ ఏరియా అంతా కూడా ఆపరేషన్ నిలిచిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ వైపు ఉన్నటువంటి ఆ బార్డర్ బీజాపూర్ కావచ్చు, అటువైపు ఉన్నటువంటి మాత్రమే ఆ కూమింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా వాజేడు, వెంకటాపురం ఏరియాలో ఏజెన్సీ గ్రామాలలో బాంబుల మూత కావచ్చు, ఇటు మందు పాత్రలు నిర్వీర్యం చేసినటువంటి శబ్దాలు, భారీ పేర్లు వినిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అప్పటి నుంచి కూడా గ్రామస్తులు కావచ్చు, ఏజెన్సీ ప్రజలంతా కూడా ఏం జరుగుతుంటూ భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. ఒక 20 రోజుల తర్వాత కొంత ప్రశాంత వాతావరణంలో తెలంగాణ-ఛత్తీస్‌గఢ్ సరిహద్దు ప్రాంతంలో నుండి వాజేడు, వెంకటాపురం గ్రామాలైతే కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా ఊపిరి పీల్చుకొని కొంత ఉపాధి పనులకు కావచ్చు, మిగతా తునికాకు సేకరణ కావచ్చు, మిగతా అటవీ ప్రాంతానికి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. 20 రోజుల నుంచి కూడా వాళ్ళంతా ఒక నిర్బంధంగా గ్రామాలకే పరిమితమై ఇంటికే పరిమితమైన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ-ఛత్తీస్‌గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఆపరేషన్ కగారు కొనసాగుతున్న నేపథ్యంలోనే వీరభద్రపురం కావచ్చు, అటవీ సంబంధించినటువంటి ఏరియాలో వాజేడు వెంకటాపురం సంబంధించినటువంటి ఏజెన్సీ గ్రామ ప్రజలందరూ కూడా ఎవరు అటువైపు వెళ్లకుండా పోలీసులు నిర్బంధించినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా వాజేడు వెంకటాపురం ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఆర్మీ హెలికాప్టర్లతో ఆర్మీ అధికారులు కావచ్చు, కేంద్ర బలగాలంతా అక్కడ మోహరించి ఎప్పటికప్పుడు పైనే డ్రోన్ల సాయంతో ఆర్మీ హెలికాప్టర్ల సాయంతో అక్కడ సంచరించినటువంటి నేపథ్యంలో ఏజెన్సీ ప్రజలంతా కూడా భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. నిన్న కేంద్ర బలగాలు తిరిగి సింధూర్ ఆపరేషన్లోకి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆర్మీ హెలికాప్టర్ల శబ్దాలు కావచ్చు, డ్రోన్ల శబ్దాలు కావచ్చు, బాంబుల శబ్దాలన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ వైపు కోబ్రా, బస్తర్ ఫైటర్స్, సిఆర్పిఎఫ్ సంబంధించిన వారంతా కూడా కూంబింగ్ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. 25,000 మందితో గత కొద్ది రోజులుగా కూంబింగ్ కొనసాగింది. ప్రజెంట్ ఇప్పుడు ఒక 10,000 మంది సుమారు కేంద్ర బలగాలు తిరిగి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, వారి తమ హెడ్ క్వార్టర్కి సంబంధించిన రిపోర్ట్ చేయాలన్నటువంటి ఆదేశాలతో వాళ్ళు తిరిగి వెళ్ళినటువంటి నేపథ్యంలో కొంత ప్రశాంత వాతావరణంలో వాజేడు వెంకటాపురం ఏజెన్సీ ప్రాంత ప్రజలు కనబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా ఆ కూంబింగ్ కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇటు వాజేడు వెంకటాపురం ఏజెన్సీ గ్రామాలలో ఏ క్షణాన ఏం జరుగుతుంది, ఎటువంటి ఎన్కౌంటర్ జరగబోతుంది, పోలీసుల రియాక్షన్ ఎట్లా ఉండబోతుంది, మావోయిస్టులు ఎట్లా స్పందించబోతారంటే కూడా అక్కడ ఏజెన్సీ వాసులంతా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్నటి నుంచి ఈ ఇటువైపు అయితే వాజేడు వెంకటాపురం వైపు ఒక కూమింగ్ ఆపరేషన్ ముగిసినటువంటి నేపథ్యంలో ఒక ప్రశాంత వాతావరణంలో వాజేడు వెంకటాపురం ఏజెన్సీ ప్రాంత ప్రజలైతే కనబడతా ఉన్నారు. రవి,
రైట్ తిరుపతి, అంటే ఆపరేషన్ కగార్ని తాత్కాలికంగానే నిలిపివేశారా లేకపోతే మళ్ళీ ఏమన్నా కొనసాగే అవకాశాలు ఉన్నాయా? ఎన్ని రోజులకు అంటే ఆ ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భద్రతా బలగాలన్నీ కూడా ఇక్కడ అంటే జమ్మూ కాశ్మీర్ పరిసర ప్రాంతాలకు వెళ్ళినటువంటి నేపథ్యంలో మళ్ళీ కొనసాగే అవకాశాలను ఏమన్నా పోలీసు అధికారులు ఏమైనా వెల్లడించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా తిరుపతి?
ఇప్పటివరకు అయితే దానికి సంబంధించి ఎటువంటి క్లారిటీ రాలేదు రవి. మొత్తానికి 25,000 మంది భద్రతా బలగాలు ఉన్నప్పుడు కర్రెగుట్ట మొత్తం చుట్టూ ఛత్తీస్గఢ్ బార్డర్ వైపు కావచ్చు, ములుగు జిల్లా ఏరియా వైపు నుండి బార్డర్ అంతా కూడా కేంద్ర బలగాలు, ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి పోలీసులు, ఈ cobra teams, Bastar fighter teams అంతా కూడా చుట్టూ ఆధీనంలోకి తీసుకొని కూంబింగ్ను కొనసాగించారు. అయితే ఇటు ఆపరేషన్ సింధూరు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే కేంద్ర బలగాలు తిరిగి మళ్ళీ వెనకకు వెళ్ళినటువంటి నేపథ్యంలోనే కేవలం మిగతా 10,000 మంది మాత్రం ఛత్తీస్గఢ్ వైపు కూంబింగ్ను కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. కేవలం ఇటు ఎప్పుడైతే ములుగు జిల్లా తెలంగాణ సరిహద్దు ప్రాంతం తెలంగాణ వైపు మాత్రమే కూంబింగ్ను నిలిపివేశారు. ఇంకా ఛత్తీస్గఢ్ వైపు మాత్రం కూంబింగ్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ సింధూరు ఆపరేషన్ ముగిసిన తర్వాత కావచ్చు, లేదంటే ఇంకా కేంద్ర భద్రతా బలగాలు మళ్ళీ తిరిగి వచ్చిందా కావచ్చు, లేదంటే మిగతా ఈ సింధూరు ఆపరేషన్ ముగిసిన తర్వాతనే మొత్తం కర్రెగుట్ట ప్రాంతం కావచ్చు, తెలంగాణ సరిహద్దు ప్రాంతం వైపు కూడా కూంబింగ్ కొనసాగించే అవకాశాలు ఉన్నట్టుగా ఏజెన్సీ ప్రాంత ప్రజలు కావచ్చు, పోలీసు వర్గాల నుంచి అయితే మనకు సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడైతే ఆ ఛత్తీస్గఢ్ వైపు ఉన్నటువంటి ఆ ఏరియాలో మాత్రం ఆపరేషన్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే గ్రేహౌండ్స్ పోలీసులు ముగ్గురు మృతి చెందారు, అనేక మంది మావోయిస్టులు మృతి చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత ఈ కేంద్ర భద్రతా బలగాలు వెనక్కి వెళ్ళినటువంటి నేపథ్యంలో మావోయిస్టులు కూడా ఊపిరి పీల్చుకున్నట్టు తెలుస్తా ఉంది.
రైట్
కేంద్ర భద్రతా బలగాలు మళ్ళీ తిరిగి వస్తేనే ఇటు తెలంగాణ వైపు కూమింగ్ ఆపరేషన్ కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రం 20 రోజుల తర్వాత agency గ్రామ ప్రజలు కావచ్చు, ఏజెన్సీ ప్రాంతం అంతా ఒక ప్రశాంత వాతావరణంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right
ఆర్మీ హెలికాప్టర్ల శబ్దాలు కావచ్చు, bomb పేలుల శబ్దాలు ఆగిపోయినట్టుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
right
Ravi.
right, thank you Tirupati.